Vitamin D అందాలంటే ఈ ఫుడ్ తినాల్సిందే. విటమిన్ డి డెఫిషియన్సీ వల్ల చిన్నపిల్లల్లో రికెట్స్ వ్యాధి వచ్చే అవకాశం ఉంది. పెద్దవారిలో ఎముకలు మెత్తబడిపోతాయి. అలాగే కావాల్సినంత విటమిన్ డి లేకపోతే మగవారిలో కొలోరెక్టల్ క్యాన్సర్, ఆడవారిలో బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చే అవకాశాలు పెరుగుతాయి. విటమిన్ డి లభించే ఆహార పదార్థాలు: పాలు, పాల పదార్థాలు. పాలు, పెరుగు, మజ్జిగ, చీజ్, బటర్, పన్నీర్ అన్నిటిలోనూ విటమిన్ డి పుష్కలంగా ఉంటుంది. వీటితో పాటు ఎగ్స్ కూడా చాలా మంచివి. అయితే ఎగ్స్ని యోక్తో సహా తీసుకోవాలి, ఎందుకంటే విటమిన్ డి ఉండేది ఎగ్ యోక్లోనే. ఫిష్, సాల్మన్, ట్యూనా ఫిష్ లాంటి చేపల్లో విటమిన్ డి ఉంటుంది. దాంతోపాటు వీటిలో ఉండే కాల్షియం, ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ వల్ల ఇవి తీసుకుంటే మీ డైట్ న్యూట్రియంట్ రిచ్గా తయారవుతుంది. మష్రూమ్స్లో ఫ్యాట్ తక్కువ, న్యూట్రియంట్స్ ఎక్కువ, విటమిన్ డి కూడా ఎక్కువే. వీటిని పైగా రకరకాల వంటల్లో వాడుకోవచ్చు. Pizza, pasta, fried rice, sandwich, omelette, stir frieds, veggies, మీ ఇష్టం. హోల్ గ్రెయిన్స్, గోధుమలు, బార్లీ, రాగులు, ఓట్స్లో కూడా విటమిన్ డి లభిస్తుంది. అయితే వీటిని ప్రాసెస్ చేయకుండా తీసుకోవాలి. విటమిన్ ఏ నుంచి మంచి కంటి చూపుకి, రీప్రొడక్టివ్ సిస్టమ్ బాగా పనిచేయడానికి సహకరిస్తుంది. ఇమ్యూన్ సిస్టమ్ని స్ట్రాంగ్గా చేస్తుంది. శరీరంలోని అన్ని అవయవాలు వేటి పని అవి సరిగ్గా చేసేలా చేస్తుంది విటమిన్ ఏ. విటమిన్ బి 8 రకాలుగా ఉంటుంది. అన్నీ కలిపేసి బి కాంప్లెక్స్ అంటారు. ఈ బి కాంప్లెక్స్ హెల్దీ బాడీకి బిల్డింగ్ బ్లాక్స్ లాగా పనిచేస్తాయి. ఎనర్జీ లెవెల్స్ సరిగ్గా ఉండడానికి కూడా ఇవే కారణం. బ్రెయిన్ ఫంక్షన్కి కూడా బి విటమిన్ అవసరం. విటమిన్ సి ముఖ్యంగా కణజాలం పెరుగుదల, అభివృద్ధికి, తనని తాను బాగు చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఈ విటమిన్ ఫ్రీ రాడికల్స్తో పోరాడుతుంది. ఈ విటమిన్ ఫ్రీ రాడికల్స్తో పోరాడుతుంది. ఈ విటమిన్ ఇంకా బాడీ ఐరన్ని అబ్జర్వ్ చేసుకోవడానికి, గాయాలు తగ్గడానికి కూడా సహాయపడుతుంది. విటమిన్ ఈ ఇమ్యూన్ సిస్టమ్ని బలోపేతం చేసి వైరస్లతో, బ్యాక్టీరియాతో పోరాడుతుంది. విటమిన్ కే బోన్ హెల్త్కి, బ్లడ్ క్లాట్ అవ్వడానికి సహాయం చేస్తుంది. బోన్స్కి కావాల్సిన ప్రోటీన్ని ఈ విటమిన్ తయారు చేస్తుంది. విటమిన్ డి ముఖ్యంగా కాపాడేది ఎముకలని. ఎముకలకి కావాల్సిన కాల్షియం అందాలంటే శరీరంలో అవసరమైనంత విటమిన్ డి ఉండాలి. విటమిన్ డి లేకపోతే శరీరానికి కావాల్సినంత కాల్షియం అందదు. దాంతో ఎముకలు, పళ్ళు బలహీనపడతాయి. మిగిలిన అన్ని విటమిన్స్ ఆహారం ద్వారా అందితే విటమిన్ డికి మెయిన్ సోర్స్ సూర్యకాంతి. అది కుదరని వారు ఆహారం ద్వారా కూడా విటమిన్ డిని తీసుకోవచ్చు. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో సూర్యకాంతి ద్వారా విటమిన్ డి అందే అవకాశం ఎక్కువగా లేదు. ఒక పక్క మాన్సూన్, సూర్యుడు ఒక్కో రోజు అసలు కనిపించడం లేదు. ఇంకో పక్కన కరోనా వైరస్, బయటికి వెళ్లే పరిస్థితి లేదు. ఇలాంటప్పుడు విటమిన్ డి డెఫిషియన్సీ వచ్చే అవకాశం చాలా ఎక్కువ.